Hello guys, welcome back to my channel. ఈరోజు ఇంకొక సరికొత్త వంటకంతో వచ్చేసానండి మీ ముందుకి. అదేంటంటే మనం ఎప్పుడు బెండకాయ ఫ్రై అలా ఇలా చేస్తాం కదా, అలా కాకుండా ఈసారి బెండకాయ దొరికినప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా చక్కగా వస్తాయండి. ముందుగా దీనికోసం తీసుకున్న బెండకాయలన్నీ నీట్గా వాష్ చేసుకొని ఇలాంటి ఒక గుడ్డ తీసుకొని నీట్గా తుడిచిపెట్టేసుకోవాలండి. ఆ తర్వాత వాటిని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దగా కట్ చేసుకొని దాని తర్వాత 4 సైడ్లు కట్ చేసి పెట్టేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూడొచ్చండి, మనమైతే 1 కేజీ బెండకాయలు తీసుకున్నాం అనమాట. దానికోసం అయితే మనం 1.5 కప్పు బియ్యం పిండి అలాగే 1.5 కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. ఇది కూడా ఒక్కొక్కసారి సరిపోదండి, మధ్య మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు మనము. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా బెండకాయలో జిగురు, అందుకని అయితే సరిపోదు. ఆ తర్వాత రుచికి సరిపడా కారం, అలాగే దీంట్లో మనం మిరియాల పొడి 1 స్పూను యాడ్ చేస్తామండి. నెక్స్ట్ మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటాము. నేనైతే సోడా ఉప్పు వేయలేదండి, వేయాలనుకున్న వాళ్ళు చిటికెడు వేస్తే సరిపోతుంది, వేయకపోయినా పర్లేదండి. ఆ తర్వాత ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి మనం కొద్దిగా వాటర్ అయితే ఇలా చల్లుకోవాలి, మొత్తానికి పట్టాలి కదా, దానికోసం అయితే ఒక 2 స్పూన్స్ వాటర్ అయితే మనం చల్లుకుంటాం అనమాట. ఆ తర్వాత ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసుకుంటాము. మనకి ఇక్కడ ఒక్కొక్కసారి జిగురు జిగురుగా వచ్చేస్తుందండి, ఇక్కడ చూసారు కదా అలాగా. అలాంటి టైంలో కొద్దిగా కార్న్ఫ్లోర్ కానివ్వండి లేదా కొద్దిగా బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీకు అవసరమైతే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. మా కారం కొద్దిగా కలర్ ఉండదన్నమాట, అందుకనైతే నేను కలర్ యాడ్ చేస్తున్నాను. ఇది చేయొచ్చు, చేయకపోయినా బాగానే వస్తాయండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా మిక్స్ చేసేసుకుంటాము. అలాగే నేను 1 స్పూను గరం మసాలా కూడా యాడ్ చేశానండి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక నెక్స్ట్ ఒకదాని తర్వాత ఒకటి మనం చక్కగా వేసేసుకుంటామండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వేసేటప్పుడు స్టిక్ అవుతూ ఉంటాయండి చేతులకి, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ అలాగే బియ్యం పిండి వేసాం కదా, అవి అంటుకుంటూ ఉంటాయన్నమాట.
సో మనకల్లా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం డీప్ ఫ్రై చేసుకుంటామండి. ఇక్కడ చూసారు కదా, ఇలా ఈ కలర్లో అయితే మనకి రావాలన్నమాట. సో ఇక్కడ తుంచి చూపిస్తారు చూడండి, ఎంత చక్కగా కరకరలాడుతూ అద్దిరిపోతుందండి. స్నాక్గా కూడా తినచ్చు, లేదా రసంలోకి అలా నంచుకొని పప్పులోకి అలా నంచుకొని కూడా మనం హ్యాపీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా పిల్లలు బెండకాయ తిన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా ఇష్టపడుతుంది. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఒక్కసారైనా చేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you for watching. Please do like, share and subscribe to my channel.